Hi friends, welcome to S S Car Bazaar. ఈరోజు అయితే జనవరి పదహారో తారీఖు. ఈరోజు అయితే మనం ఢిల్లీ రావడం జరిగిందండి. ఢిల్లీలో ఈరోజు అయితే మీ ముందుకు మరొక well maintained vehicle Maruti lovers కోసం తీసుకొని రావడం జరిగింది. ఇది చూసుకున్నట్టయితే బ్రీజా అండి. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్ వీడిఐ వీడిఐ వేరియంట్, కేవలం అరవై వేల చిల్లర మాత్రమే తిరిగింది. కంప్లీట్గా వెహికల్ అయితే ఒరిజినల్గా ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్, వందకి టూ హండ్రెడ్ పర్సెంట్. ఈ వెహికల్కి అయితే రెండు కీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. రెండు కూడా సెంట్రల్ లాకింగే, రెండు కూడా వర్కింగ్లో ఉన్నాయండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. ఈరోజు మనం ఢిల్లీలో వీడియో తీస్తున్నాం. ఈ వెహికల్ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే మనకు ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు చూసుకున్నట్టయితే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయిందండి. అది చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే మిగతా అన్ని గ్లాసులు కూడా ఒరిజినల్. ఇక వెహికల్ పార్ట్ల పరంగా చూసుకుంటే ఏ పార్ట్ కూడా రిప్లేస్ కాలేదు ఇప్పటి వరకు అయితే. కంప్లీట్గా నాన్ యాక్సిడెంటల్ వెహికలే. చిన్న చిన్న మైనర్ స్క్రాచెస్ ఉంటే ఒక రెండు మూడు చోట్ల రీపెయింట్ అనేది కామన్, ఒక రెండు మూడు పార్ట్లు. అంతమించి వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేది చూద్దాం. టైర్లు చూసుకున్నట్టయితే టైర్లు మనకు వచ్చేసి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటేజ్ ఉన్నాయి టైర్స్. టైర్ల పరంగా ఎలాంటి రిక్వైర్మెంట్ అవసరం లేదు. వెహికల్ ఎక్స్టీరియర్ పరంగా ఎలాంటి స్క్రాచెస్ లేవు. ఇంజన్ సైలెంట్గా ఉంది, ఎందుకంటే అరవై వేల చిల్లర మాత్రమే తిరిగింది కాబట్టి. వెహికల్ చూసుకున్నట్టయితే ఎక్స్ట్రా దీనికైతే ఫోగ్ ల్యాంప్స్ అయితే ఓనర్ వాళ్ళు వేయించుకోవడం జరిగిందండి. ఫ్రంట్ రిఫ్లెక్టర్స్ ఉన్నాయి. మనకి హెడ్ ల్యాంప్స్ చూసుకోవచ్చు. మనం చూసుకున్నట్టయితే వెహికల్ ఫ్రంట్ వ్యూ ఇది. ఇక్కడ చూసుకోవచ్చు అండి. మనకైతే ఇది వెహికల్కి అయితే extra Z D I plus alloy wheels అయితే వేయించుకోవడం జరిగింది. కంపెనీ అలాయ్ వీల్స్ ఇవి. ఈ వెహికల్కి అయితే షోరూమ్తో నచ్చిన అలాయ్ వీల్స్ కావు ఇవి. వీళ్ళు ఎక్స్ట్రా వేయించుకోవడం జరిగింది. వెహికల్కి అయితే హై లుకింగ్తో ఉన్నాయి. వెహికల్ అయితే కేవలం మీరు డీజిల్ పోసుకొని నడుపుకోవడమే. వెహికల్కి అయితే ఎలాంటి ఇష్యూస్ లేవు. చూసుకోవచ్చు. ఇదైతే మనకైతే ఫ్రంట్ వ్యూ, మనకైతే హెడ్ లైట్స్ మరొకసారి పెడుతున్నాను. Show grill, bonnet, roof lining కూడా డ్యూయల్ టోన్ టైప్ చేయించుకోవడం జరిగిందండి. టేపింగ్ చేయించుకోవడం జరిగింది జెడ్డిఐ ప్లస్ లాగా. ఇక ఇది మనకు driver side view, driver side right side view చూడొచ్చు. ఫెండర్ కానివ్వండి, డోర్లు కానివ్వండి, క్వార్టర్ ప్యానల్ కానివ్వండి, రన్నింగ్ బోర్డ్ మీద పిల్లర్స్, అలాయ్ వీల్స్, టైర్స్ అన్నీ కూడా రైట్ సైడ్ పర్ఫెక్ట్గా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఈ వెహికల్ కూడా కేవలం టోకెన్ అమౌంట్ మీదనే మీకు అయితే వెహికల్ అనేది డెలివరీ ఉంటుంది. మన ఎస్ఎస్ కార్ బజార్ హుస్నాబాద్లో ఆఫీస్ దగ్గర అయితే మీకు అయితే వెహికల్ అనేది డెలివరీ ఇవ్వడం జరుగుతుందండి. తెలంగాణ మిత్రులు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ మిత్రులు కానివ్వండి, కర్ణాటక మిత్రులు కానివ్వండి, ఎవరైనా కూడా కేవలం టోకెన్ అమౌంట్ పంపండి. వెహికల్ని లైవ్లో చూసుకోండి. చూసుకున్న తర్వాతనే మీరు వెహికల్ అనేది తీసుకోవచ్చండి. ఒకవేళ నేను చెప్పినట్టు లేకుంటే మీ వె మీ అమౌంట్ అనేది మీకు నేను రిటర్న్ ఇవ్వడం జరుగుతుందండి. అక్కడే నేను చెప్పిన విధంగా లేకపోతే. చూసుకోవచ్చు, ఇది బ్యాక్ సైడ్ వ్యూ. మనం వందకి టూ హండ్రెడ్ పర్సెంట్ మనకు ఎవరైతే అడ్వాన్స్ పంపిస్తారో వాళ్ళే వెహికల్ డెలివరీ తీసుకుంటారు. అందుకని నేను ఈ మధ్యకాలంలో ఇద్దరు ముగ్గురు దగ్గర కూడా అడ్వాన్స్ తీసుకోవడం లేదు, ఒకరి దగ్గరనే తీసుకుంటున్నాను. దయచేసి ఎవరైనా అడ్వాన్స్ పంపే ముందు ఈ వెహికల్ తీసుకోవాలా వద్దా అని ఆలోచించండి. పంపిన తర్వాత మీ ఫ్రెండ్స్ని వాళ్ళని వీళ్ళని అడిగితే నానా రకాలుగా మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఉచిత సలహాలు అనేది ఉచితంగా వస్తాయి కాబట్టి మీ మైండ్ డైవర్ట్ చేసే కొనుక్కునే వాళ్ళు ఇంట్రెస్టెడ్గానే ఉంటారు, మధ్యలో ఉండే వాళ్ళు డైవర్ట్ చేస్తుంటారు. ఈ రేట్లో నేను ఇక్కడ ఇప్పిస్తా అని ఒకరు అంటారు, ఆ వెహికల్ నెల అయినా సంవత్సరమైనా ఇప్పివ్వరు. ఆ రేట్ ఎక్కువ అవుతుంది అంటారు, బయట దొరుకుతాయి అంటారు. బయట పోయి తిరిగి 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 మళ్ళీ మనకే కాల్ చేస్తారు. అన్నీ క్యాలిక్యులేట్ చేసే మీకు ఈ వెహికల్ తీసుకుంటే లోకల్ బడ్జెట్కు ఇది కంపేర్ చేసుకుంటే వర్కౌట్ అవుతుందా లేదా, ఈ క్వాలిటీ వెహికల్ దొరుకుతుందా లేదా అని అన్నీ కంపేర్ చేసిన తర్వాతే నేనైతే మీ ముందుకు వెహికల్ అనేది తీసుకొని వస్తాను. చూడొచ్చు, ఇది కేవలం ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలకైతే ఢిల్లీలో ఉందండి. పద్దెనిమిది మోడల్ వీడిఐ, ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. మనం చూసుకున్నట్టయితే ఎక్స్ట్రా ఆండ్రాయిడ్ ప్లేయర్ అయితే అవైలబుల్లో ఉంది. కంప్లీట్గా దీన్ని అయితే డైవర్ట్ కన్వర్ట్ చేసుకోవడం జరిగింది. అలాయ్ వీల్స్ చేసుకున్నాడు, రూఫ్ వచ్చేసి టేపింగ్ వేసుకున్నాడు, ఆండ్రాయిడ్ ప్లేయర్ వేసుకున్నాడు. మనం చూసుకున్నట్టయితే వెహికల్కి అయితే జెడ్డీఐకి ఆల్మోస్ట్ ఒక పుష్ స్టార్ట్ తప్పితే వెహికల్ మొత్తం కన్వర్ట్ చేసుకోవడం జరిగింది. వెహికల్ అనేది అదే విధంగా నీట్గా కాపాడుకోవడం జరిగింది. చూసుకోవచ్చు, రెండు కీస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి, చూసుకోవచ్చు అండి. రైట్ సైడ్ డోర్ ఓపెన్ ఉంది, అందుకే అది లాక్ అవ్వట్లేదు. ఇదైతే లెఫ్ట్ సైడ్ వ్యూ. చిన్న చిన్న స్క్రాచెస్, రెండు మూడు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ అనేది యూజ్డ్ వెహికల్ అన్నప్పుడు కామన్ అది. అంతమించి వెహికల్ అయితే బ్రహ్మాండంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే వెహికల్ మొత్తం ఎక్స్టీరియర్ పరంగా చూపించినాను. ఇక ఇంటీరియర్ పరంగా చూద్దాం. ఇంటీరియర్ చూసినట్టు ఉంటే మనకైతే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లోనే ఉన్నాయి. డోర్స్ కూడా పర్ఫెక్టే ఉన్నాయి. మనకు డాష్ బోర్డ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. మనకు డ్రైవర్ సైడ్ అయితే ఒక ఎయిర్ బ్యాగ్ అయితే అవైలబుల్లో ఉంటుంది. మనకు stereo company fitted music system అయితే తీసేసి ఓనర్ వాళ్ళు అయితే ఎక్స్ట్రా మంచి క్వాలిటీ ఆండ్రాయిడ్ అయితే వేయించుకోవడం జరిగింది. మనకి గేర్ ముట్టి కూడా చూసుకోవచ్చు అండి, పర్ఫెక్ట్గా ఉంది. ఏసీ బ్లోయర్ ఫంక్షన్ కూడా మనకు తింపుకునేటే హీటర్ వర్కింగ్లో ఉంది, కూలింగ్ వర్క్ కూలింగ్ మోడ్ వర్కింగ్లో ఉంది. ఇక మనకు వచ్చేసి సీట్ కవర్లు చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. సీట్ కవర్లు అయితే ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ లేవు, బ్రహ్మాండంగా ఉన్నాయి సీట్ కవర్లు కూడా.
మనకు back side back side seat కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. మిడిల్లో అయితే మనకు ఫ్రంట్ రెండు సీట్ల మధ్యలో ఆర్మ్ రెస్ట్ కూడా ఎక్స్ట్రా ఓనర్ వాళ్ళు అయితే వేయించుకోవడం జరిగింది. ఈ విధంగా వెహికల్కి అయితే మంచి అన్ని కూడా అన్ని విధాలుగా కంఫర్ట్గా కన్వర్ట్ చేసుకోవడం జరిగింది ఓనర్ వాళ్ళు అయితే. బానెట్ పట్టి ఒరిజినల్, బానెట్ కూడా ఒరిజినల్. ఇది నేను చెప్పడం కాదు, మీరు లైవ్లో చూడండి, ఎందుకంటే నేను టోకెన్ అమౌంట్ మీద పంపిస్తున్నాను కాబట్టి. ఇప్పుడు నేను వీడియోలో చెప్పినట్టు ఉంటేనే మీరు వెహికల్ తీసుకోండి. మనకు అప్రాను, రైట్ అప్రాన్ చూడొచ్చు, మనకు apron leg, coolant box, timing chain, మనకి వచ్చేసి చాసిస్ నెంబర్, చాసిస్ నెంబర్, ఇంకా ఇంజన్ ఇంజన్ వ్యూ కూడా చూడొచ్చు. ఇంజన్ హెడ్ కూడా ఎక్కడ కూడా ఓపెన్ కాలేదు. మనకి ఇంజన్ మౌంటింగ్ కానివ్వండి, ఇంటర్ కూలర్ కానివ్వండి, టర్బో కానివ్వండి, ఎక్కడ కూడా ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు. బ్యాటరీ బ్యాటరీ కూడా ఇరవై మూడు మోడల్ బ్యాటరీ, మనకైతే ఇంకా రెండు సంవత్సరాలు అయితే వారంటీ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ ఫెండర్ చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ ఫెండర్ లైనింగ్ చూడొచ్చు, ఈసీఎం బాక్స్ చూడొచ్చు, డీజిల్ ఫిల్టర్ చూడొచ్చు. ప్రతి ఒక్కటి కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇది వెహికల్ స్టోరీ అండి. మరొకసారి చెప్తున్నా, రెండు వేల పద్దెనిమిది మోడల్ మారుతి బ్రీజా మనకైతే అరవై చిల్లర తిరిగిందండి. వెహికల్ అయితే బ్రహ్మాండంగా ఉంది. ఐదు లక్షల డెబ్బై వేలుగా చెప్తున్నారు. కొంచెం నెగోషియబుల్ కూడా ఉంటుంది మనం డిస్కషన్ చేస్తే. ఈ వెహికల్ అయితే ఎవరికైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే మనకైతే ఇది కేవలం టోకెన్ అమౌంట్, ట్రాన్స్పోర్ట్ అమౌంట్ పంపిస్తే మీకు మన ఎస్ఎస్ కార్ బజార్లో వెహికల్ అయితే డెలివరీ ఇస్తామండి. అక్కడ మీరు లైవ్లో చెక్ చేసుకోండి, తెలిసిన వాళ్ళని తీసుకొని రండి. నలుగురు ఐదుగురిని తీసుకొని వస్తే దయచేసి మీరు కారు కొనలేరు. తెలిసిన వ్యక్తుల్ని ఒకరిని తీసుకొని వచ్చి వెహికల్ అయితే ఇన్స్పెక్షన్ చేయొచ్చు. Okay friends, thank you. Please subscribe S S car Bazaar. నమస్తే, సదా మీ సేవలో.